ఇప్పుడు రెండు ఏంటంటే విజన్, ఇప్పుడు ఈ విజన్ దెబ్బ కూడా తినకూడదు, ఈ విజన్ దెబ్బ తినకూడదు. దీనికి ఒక ఆర్కిటెక్ట్ తోని మంచిగా నీట్గా, ఎందుకంటే ఒక మూడు నాలుగు లైన్లు సింపుల్గా, అంటే మరీ మ్యాచ్ అయ్యేటట్టు, సేమ్ ఇప్పుడు దీనికి ఇట్లా ఇట్లా మ్యాచ్ అయ్యేటట్టు బ్లూ షీట్తో చేయండి. చైర్మన్ ఏది మన ఎంటర్ ఇట్లా ఎంటర్ అయినా కానీ ఇది ఏమైతే మీరు కొద్దిగా
వెనక జరగ సార్ గడ్డ.
అంటే చిన్న అంటే మార్నింగ్ రెండు అన్న అట్లా కాదు, ఇప్పుడు ఇట్లా తీసుకుందాం, దాన్ని అడ్జస్ట్మెంట్ తీసుకుందాం, దానికి కొద్దిగా లాజిక్ కలవాలి కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు మీరు ఒకటి గమనించండి, ఈ గేట్ బదిలిపెట్టి ఇటు ఈ గేట్ ఉన్నది కదా, ఈ గేట్ లోపల వస్తుంది. దాన్ని మనం ఏం చేస్తామంటే ఒక ఎనిమిది ఫీట్లు పెడితే రెండు ఎకరాలు కూర్చో
అటు అటు నాలుగు ఫీట్లు, ఇటు నాలుగు ఫీట్లు,
కాదు, లేదంటే పది ఫీట్లు పెడితే పెద్దగా అవుతాయి. అటు అటు కూర్చుంటే రెండు ఫీట్లు, రెండు ఫీట్లు
రెండు ఫీట్లు రెండు ఫీట్ల గంపలు.
నాలుగు బై ఆరు పెడతాం, ఇరవై నాలుగు ఫీట్లు అవుతాయి.
అన్న
ఇట్లా ఇట్లా ఆరు ఫీట్లు ఇస్తాం, ఇట్లా నాలుగు ఫీట్లు ఇస్తాం, ఇటు నాలుగు ఇటు ఆరు. ఫర్ ఎగ్జాంపుల్ అట్లా మనం అంటే ఇది ఎనిమిది ఫీట్లు తీసుకున్నాం, ఒక ఎనిమిది తొమ్మిది ఫీట్లు తీసుకుంటాం. మధ్యన మధ్యలోకి వెళ్ళి ఇట్లా షెడ్ వస్తుంది, ఇదే సేమ్ బ్లూ షర్ట్ ఇట్లా కంటిన్యూ వస్తుంది.
ఇది ఇదే ఇష్టం అన్న. మొన్న మేము వచ్చి ఇది వద్దు మన
అదే ఇది ఇది అద్ది ఇక సెంటర్లో కొద్దిగా ఏదైనా వెంటిలేషన్ పోతుంది.
అది ఇంకొకటి కూడా మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా అవి కూడా మొత్తం డిస్టర్బ్ చేసేసి తీసేసి షటర్ కడతాం అనుకుంటున్నాం అన్న.
చెప్పండి.
ఇవన్నీ మనకి ఎల్ షేప్ నార్త్ ఈస్ట్ అక్కడ కొన వరకు కూడా, ఇటు మనకు ఇది సౌత్ ఫేస్ కూడా ఇది ఒక నాలుగైదు
షట్టర్లు అబ్జెక్షన్ చేస్తారు
అటు అద్దు అటు బరువు అవుతుంది.
నార్త్ ఈస్ట్ కదా అన్న మొత్తము కంప్లీట్ అవసరం.
ఏది నార్త్ ఈస్ట్ తూర్పు ఇది కదా,
నార్త్ ఈస్ట్ అది
నార్త్ ఈస్ట్ కదా,
మరి ఇటుగా అంటే బరువు ఇటు ఎక్కువ అయిపోతుంది కదా.
ఇటు కూడా కడుతున్నాం కదా అన్న, ఇటు ఆల్రెడీ బరువు ఉంది కదా అన్న, నాకు ఇదంతా ఉన్నాయి కదా, మళ్ళీ ఫిష్ మార్కెట్ కూడా కడుతున్నాం.
మళ్ళీ ఫిష్ మార్కెట్ మార్కెట్ కట్టాలా? అయితే
అయితే మనం ఈ షటర్లు కట్టడం వల్ల ఏమవుతుందన్న, మున్సిపల్కి ఆదాయం వస్తుంది.
అంటే అంటే ఈ షట్టర్లు ఏం పెడతారు ఇంకా?
కిరాణా షాపులు వేరే మార్కెట్కి లేదు లే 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 లేదు అది
అదే అట్లా కాదు మళ్ళీ, ఎందుకంటే కాయగూరలు బీరగూరలు ఉన్నాయి అందులో.
కానీ షట్టర్లు
కాదు నా మాట ఒక్కసారి
ఒకటి కమిషన్
జరిగాయి కదా షటిల్ పెడితే పార్కింగ్ మొత్తం ఆనే అయిపోతుంది.
మొత్తం అన్న కంప్లీట్ అయిపోయింది. ఈ వీటి వలన ఏమైపోయిందంటే మున్సిపల్కు ఆదాయం వస్తుంది.
జరగది.
ఒక డెబ్బై నుంచి ఒక కోటి రూపాయల వరకు పాత బస్ స్టాండ్లో ఇక్కడ మనం ఒక ప్లాన్ అనుకున్నాం అన్న.
ఇంతకుముందు కాంప్లికేటెడ్ అయిందే కదా.
అదే
ఇది రావడం వల్ల ఎనిమిది వేల రూపాయలు కిరాయి ఒక ఒక షాప్కి వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు ఉందన్న. ఎనిమిది వేల రూపాయలు అన్నా కానీ మనకు దగ్గర దగ్గర నూట ఇరవై షాప్స్ అవుతున్నాయి ఇక్కడ.
ఓకే.
పాత బస్ స్టాండ్ లోపల దాన్ని కూడా మనం ఏం చేస్తున్నామంటే టెండర్ వేస్తాం. ఎవరు వచ్చి ముందు రిసీవ్ చేసుకుంటే వాళ్ళకు అక్కడ నెంబర్ డెబ్బై ఏళ్ళు, అరవై ఏళ్ళు, యాభై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి ఏం చేస్తున్నాం, ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తున్నాం.
ఎక్కడ
ఈ పాత బస్ స్టాండ్ ఇప్పుడు మనం పాన్కోక లైన్లో వాళ్ళు ఒకవేళ మాకు వద్దు మీరు ఎవరికన్నా ఇచ్చుకోండి అంటే అప్పుడు టెండర్ వేస్తాం. లేదు మాకు కావాలంటే వాళ్ళకే కేటాయిస్తాం.
అంటే అరవై డెబ్బై ఏళ్ళ ముసుగుల వేరులు వస్తారా లేకపోతే అరవై డెబ్బై ఏళ్ళు వస్తారా?
లేలే మన దగ్గర రిసిప్ట్ ఉంటుంది అన్న, ట్యాక్స్ కట్టిన రిసిప్ట్ ఉంటేనే అలాట్, లేకుంటే లేదు. మీ దృష్టికి కూడా చేస్తాం.
అది చూద్దాము. రెండోది అది ఎట్లా చేద్దామని కడుతున్నారు కాబట్టి కట్టినప్పుడు కూడా అన్ని ట్రాన్స్పరెంట్గా ఉందాము.
అవును అంతే అంతే, మాకేం లేదన్నా, మాకు ఒకటే ఆలోచన, అభివృద్ధి చేయాలా,
ఓపెన్ టెండర్కి వెళ్దాం.
అంతే, ఆదాయ ఆదాయం మీద ఆదాయం పెరగాల
మున్సిపల్కి ఆదాయం ఉండాలా.
ఓపెన్ టెండర్కి వెళ్తే మనకు కూడా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది సార్.
అంతే ఇక బెస్ట్గా
మనకు ధర కూడా పెరుగుతుంది.
మళ్ళీ ఏమైందంటే
బేసిక్ ప్రైస్ మనం ఫిక్స్ చేస్తాము, ఎవరు ఎక్కువ ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళు
ధర పెరుగుతుంది, ప్రైస్ పెరుగుతుంది.
పాతోళ్ళు తీసుకొని వేరే వాళ్ళకు ఎక్కువ రేటుకి ఇస్తున్నారు.
వస్తారు.
అదే అదే సమస్య అన్ని చోట్ల ఉన్నది కాబట్టి ఇక్కడ ఆర్మూర్లో జరగనివ్వద్దు.
అట్లున్నప్పుడు అలా ఏదైతున్నదో జర మనం ఆలోచన చేయాలి.
మనం దానికి కూడా ఇప్పుడు ఏమైతుందన్న, ఆ కోకా ఉంది కదన్న, ఆ కోకాకి ఏమైతుంది, మూడు వందల రూపాయలు వస్తుంది.
అదే అది కొద్దిగా దాంట్లో మళ్ళీ రాజకీయ నాయన
ఇప్పుడు మనం ఒక షటర్ అయితే నెలకు ఆరు వేలు ఏడు వేల రూపాయలు కిరాయి వస్తుంది మున్సిపల్కు.
అవన్నీ అవన్నీ చేద్దాం. ఇప్పుడు ఒకటి ప్లాన్ తీసుకుందాం.
అదే అన్న మీ దృష్టికి తీసుకొస్తాం
అట్లాంటివి అన్నీ ఒకటే. నేను ఏం చేసినా నేనేమంటున్నా నేను ట్రాన్స్పరెంట్ ఉందాం, ఓపెన్ టెండర్స్ పెడదాం.
అన్న, అంతే, ఓపెన్ టెండర్ సార్, అంతే అన్న,
రాకేష్ రెడ్డి చుట్టమద్దు, సీన్ చుట్టమద్దు. ఇద్దరం మనం ఇద్దరం త్యాగం చేసినాం అనుకో సగం దరిద్రం పోతుంది.
బాగా అన్న, అంతే అన్న.
నేను నా మనిషి వద్దు, నువ్వు నీ మనిషి వద్దు, రాజు వాళ్ళ మనిషి వద్దు అన్నావు అనుకో సగం దరిద్రం పోతుంది ఇక. కాబట్టి నేను ట్రాన్స్పరెంట్గా ఎవరు అదృష్టం ఉంటే వాడు తీసుకొని కష్టపడేటోడు వ్యాపారం చేసుకొని ఆదాయం రాని ఆదాయంతో ఇప్పుడు పన్నెండు నెలలు ఏమంటారు పద్దెనిమిది నెలల వాటర్ ట్యాంక్ బిల్ లేదు అంటున్నాడు కదా. ఇట్లాంటి ఇట్లాంటి పదాలు వినదలుచుకోవద్దు.
అవునన్న అవును,
అదే సార్, అదే
మన మున్సిపల్లో కూడా వచ్చి వచ్చిపోతున్నారు అన్న కాంట్రాక్టర్ డబ్బులు లేక, అంటే చెప్తున్నా మీకు.
ఇది ఒక నిజానికి ఇప్పుడు వర్కౌట్ చేస్తున్నాం సార్.
ఇది ఒకటి ఇది చేయండి, కానీ షటర్స్ తీసేద్దాం, అది తీసేద్దాం, ఇది ఒకటి
ఇది చేస్తే మాత్రము
అది మేము మేము అలా అది చేద్దాం.
తీసేద్దాం, అది ఒకటి తీసేద్దాం. ఆలోచన మీ ఆలోచన చెప్పారు కాబట్టి ఇది చేసేదని దేవుడి ఫోటో అదే పెడతాం. ఏదైనా దేవుడి ఫోటో పెడతాం.
ఏం కాదు పెట్టినా ఏం కదా,
ఏదైనా చేస్తాం, ఏదైనా చేద్దాం.
ఇగో ఈలే అన్న, ఇది అన్న
ఏం కాదు,
ఏదైనా పూజ చేసే ఏదైనా దరిద్రం ఏం పోతుంది?
అయ్యా
బొట్టు పెట్టుకున్నాం,
ఏమైతుంది బిజినెస్ ఒక ఐదు ఐదు ఆరు కుటుంబాలు బతాయి అన్న.
అన్న, ఇది ఫిష్ మార్కెట్ అన్న.
ఇగో ఇల్లు ఇగో ఇల్లే.
అంటే బోలెట్ ప్లేస్ ఉన్నది, వందల ఎకరాలు కబ్జా చేసిన ఫిష్ మార్కెట్ ఫండ్స్ ఉంది కదా, అలా చేద్దాం, చూద్దాం.
ఫిష్ మన
ఇప్పుడు ఇది ఒకటి ఓవరాల్గా ఇది వచ్చింది కదా సార్, ఇది చూసుకోండి.
అవును
వీలంత మట్టుకు ఎక్కడ కూడా స్పేస్ ఉంటే చూడండి. ఏదో అంటే కొద్దిగా నాకు ఒక ఆర్కిటెక్ట్ చెప్పి డ్రాయింగ్ చెప్పింది, సేమ్ డ్రాయింగ్ ఎట్లా ఫీట్ వస్తుంది, ఎంత వస్తుంది, ఇక్కడ ఎంత ఫ్రంట్ ఉంటుంది, ఎంత బ్యాక్ ఉంటుంది, తీసుకుంటే ఎంత వస్తుంది, ఇది ఒకసారి
లేదన్న,
చేపిస్తాం సార్. రాగానే నేను పంపిస్తాను.
ఎప్పుడు ఇట్లా జనరల్గా ఒక ఆర్కిటెక్ట్ చూడండి. ఇది ఒకటి ఏంటంటే ఇక్కడ తై బజార్ వరకు మేము మనం కూడా ఎవరైతే తై బజార్ కనుక తెలుసుకుంటారో ఫస్ట్ సెక్యూరిటీ ఎట్లా చేస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ అంటే ఇద్దరు వాచ్మెన్ ఉన్నారు రాత్రి, అంటే ఆరు నుంచి ఆరు, సాయంత్రం ఆరు నుంచి ఆరు. కాదు అంటే ఇప్పుడు షాపులకు ఏదైతే రెంట్ వసూలు చేస్తామో, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు యాభై షాపులు అనుకోండి, ఆ యాభై షాపులు ఐదు వేలు ఎంత ఇస్తారో నాకు తెలియదు, ఒక ఐదు వందల కాడి అంటే ఐదు వేలు ఐదు వందలు వాళ్ళకి లేకపోతే ఆ ఎంప్లాయీస్ ఇద్దరు మాత్రం కంపల్సరీ ఉండాలి, లేకపోతే పాడైపోతుంది, సెక్యూరిటీ ఉండదు, రాత్రి అంతా పనికిరాని వాళ్ళు వస్తారు.
అవునన్న అవునన్న.
కాబట్టి ఆడ గేట్ కాడ ఉంటే భయం ఉండాలి కదా కదా, లేకపోతే మళ్ళీ బాటలు వస్తాయి కాబట్టి బాత్రూమ్లు క్లీనింగ్, ఈ రెండు క్లీనింగ్ ఉండాలి.
ఇది మనం తై బజార్ అనుకుంటున్నాం కదన్న, ఇప్పుడు తై బజార్
అవును.
ఏదైతుందో రైతులు ఈవినింగ్ మార్నింగ్ గంట సేపు అమ్ముకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది చూడే, వాళ్ళ దగ్గర తీసుకోకపోతే బాగుంటుంది అనేది ఆలోచన. మేము గతంలో కూడా తీసుకోలే మున్సిపల్ అంటే మన మున్సిపాలిటీకి చెప్పినాము.
ఇంతకుముందు తీసుకోలే కూడా.
వాళ్ళ ముచ్చుకోలే మళ్ళీ వ్యాపారులు తీసుకోరు కదా, వ్యాపారులు బెనిఫిట్ పొందరు కదా.
అదేం లేదన్న.
అంటే ఏదైతే బుధవారం కాకుండా
మనం కూడా వాళ్ళకు తక్కువ అమౌంట్ పెట్టినామన్నా, రైతులకు కూడా తక్కువ అమౌంట్ పెట్టినాం. ఇప్పుడు మనకు
బుధవారం కాకుండా మిగతా రోజులు ఉంటాయి కానీ బుధవారం ఓకే, ఏదైతున్నదో సంత ఉంటుంది, అందరి దగ్గర తీసుకుంటారు, వీళ్ళ దగ్గర ఓకే. మిగతా రోజులలో మాత్రం తీసుకోకపోతే బాగుంటుంది అని చెప్పేసి గతంలో తీసుకోలేరు, ఇప్పుడు కూడా తీసుకోకపోతే బాగుంటుంది అనేది ఆలోచన రైతులకు. అంటే ఇప్పుడు ఏదైతే గంట సేపు రెండు గంటలు అమ్ముకొని వెళ్ళిపోతుంది కదా రైతులు వాళ్ళ దగ్గర.
షట్టర్లు కూడా గతంలో అన్న ప్రపోజల్ రామచంద్ర అంటే పీరియడ్లో ప్రపోజల్ వస్తే రైతులు అబ్జెక్షన్ చేసింది మొత్తం విలేజ్ మొత్తం.
ఆలోచించినామన్నా, దానికి ఎక్కువ కూడా పెట్టలే, ఇరవై రూపాయలు పది రూపాయలు ఏదో చిన్న
అది కూడా
లేదు లేదు, వాళ్ళు ఏదైతే వర్కింగ్ డేలో మాత్రం
ఉన్నది పెట్టారు.
హలో,
అది పెట్టింది అన్నట్టు.
అవసరం లేదు, బుధవారం ఓకే, మిగతా రోజులు అయితే అవసరం లేదు.
మనము అలా పెట్టి ఆల్రెడీ టెండర్ వేసినామన్నా, ఇప్పుడు ఏం చేయనీకి
ఇప్పుడు
నేను చెప్పినా నేను
రాదు.
టెండర్ పెట్టినా
ఆల్రెడీ ఇప్పుడు అట్లా కాదన్నా, నేను ఆ రోజు కూడా చెప్పిన, టెండర్ అయ్యే రోజు కూడా చెప్పిన, ఇది పరిస్థితి రైతులు అని కూడా నేను
అయినా కూడా మనం దాని ప్ర- ప్రయత్నం
రైతుల రైతుల కోసం
దృష్టికి తీసుకొచ్చిన నేను.
లెటర్ కూడా ఇచ్చిండు కదా, లెటర్ కూడా ఇచ్చిండు కదా.
చేద్దాం, ఏదన్నా దానికి పరిష్కారంగా ఏదన్నా
దాన్ని దాన్ని దాన్ని
ఆ.
చేస్తామన్నా.
పరిష్కారం చేద్దాము.
దీనిలో రెండు టాయిలెట్స్ ఉన్నాయి. ఒక టాయిలెట్ ఒకటి డిస్కంటిన్యూ చేస్తారు.
తీసేస్తున్నాం, అది ఆల్రెడీ తీసేసి అవసరం అనుకుంటే ఇంకోటి కూడా కడతాం. ఆ.
ఇంకోటి కూడా మంచిగా ఉంది.
మాకు మీరు ఆరాముండు, దాని విషయంలో ఏడా కాంప్రమైజ్
ఇంకోటి రావాలి, ఇన్ని కంప్లీట్
ఇది ఇదో ఇది ఒక ఇది ఇది ఒక్కటి ఇప్పుడు ఓవరాల్ గా ఇది ప్రపోజల్ టాయిలెట్స్ ఇది పెట్టండి, ఇది పెట్టేసిన.
లేదు, ఇంకోటి కూడా మీకు డ్రాయింగ్ చేపించి లైసెన్స్.
ఇప్పుడు అన్న.